Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసరికి బీరకాయ కర్రీ అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో దీనికోసం నేను ఫస్ట్ పొయ్యి మీద బాండీ పెట్టుకొని బాండీలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేశాను. సో వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి నేను పోపు గింజలు వేసేసానండి. సో పోపు గింజలు వేగుతుండగానే ఒక ఉల్లిపాయను అనేది కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఒకసారి ఈ ఉల్లిపాయ అండ్ కరివేపాకు మంచి ఏగే వరకు కలిదిప్పుతున్నాను. సో వన్స్ ఇవి ఏగిన తర్వాత దాంట్లోకి నేను పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. సో పసుపుని కూడా ఇక్కడ యాడ్ చేశాను. సో ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఉల్లిపాయలు తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయని యాడ్ చేశానండి. సో బీరకాయ చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. దాంట్లో కావాల్సిన సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సో తగినంత సాల్ట్ యాడ్ చేసేసి ఒకసారి ఈ బీరకాయని మొత్తం మిక్స్ చేసుకున్నాను. సో వన్స్ మిక్స్ చేసిన తర్వాత దాన్ని లిడ్తో క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేస్తున్నాను. సో 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఏమవుతుంది అంటే బీరకాయలో మనకి వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఆ వాటర్ అంతా రిలీజ్ అయిపోయి బీరకాయ సాఫ్ట్గా అవుతుంది. సో ఇక్కడ చూసారంటే వాటర్ అనేది రిలీజ్ అయింది. సో అదే వాటర్లో మనకి బీరకాయ అంతా కుక్ అయిపోతుంది. సో ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత లిడ్ పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ అనేది కుక్ చేస్తాము. సో ఇక్కడ చూసామంటే బీరకాయ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. అండ్ ఏదైతే వాటర్ రిలీజ్ అయిందో అది కూడా ఆల్మోస్ట్ ఎవాపరేట్ అయింది. సో ఈ స్టేజ్లో ఏంటి అంటే కొంచెం మిల్క్ అనేది యాడ్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను మిల్క్ని యాడ్ చేస్తున్నాను. మిల్క్ యాడ్ చేసేసి అవి కూడా కాచి చల్లార్చిన మిల్క్ అండి. సో మిల్క్ని యాడ్ చేసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని లిడ్తో కవర్ చేస్తున్నాను. సో లిడ్తో కవర్ చేసి ఒక 3 to 4 minutes అలా ఉంచితే సరిపోతుంది. ఈ మిల్కీ ఫ్లేవర్ అనేది బీరకాయకి మంచిగా పడుతుంది. సో వన్స్ ఇది పర్ఫెక్ట్గా దగ్గర పడ్డ తర్వాత మనం మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారంలో అడ్జస్ట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారంటే నేను కారం యాడ్ చేస్తున్నాను. సో సరిపోయినంత కారం అనేది వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి. సో కొబ్బరి పొడి అనేది మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి. సో దీన్ని పర్ఫెక్ట్గా మిక్స్ చేసేసి స్టవ్ని కట్టేసుకోవడమే. బీరకాయ కూర రెడీ అయిపోతుందండి. వేడివేడిగా రైస్తో సర్వ్ చేసుకున్నాము అంటే చాలా బాగుంటుంది. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.